ద్వాదశ జ్యోతిర్లింగాలలో 9వ జ్యోతిర్లింగం వెలసిన మహాపుణ్యక్షేత్రము కాశీ. అష్టాదశ శక్తిపీఠాలలో 17వ శక్తిపీఠం వెలిసినటువంటి మహాపుణ్యక్షేత్రము కాశీ. ఇక 33 కోట్ల దేవతలు కొలువు తీరి ఉన్నటువంటి కాశీలో కార్తీక పౌర్ణమి అత్యంత విశేషమైనటువంటి పర్వ దినం ఈరోజు. ఈరోజు ఈ కార్తీక పౌర్ణమిని దేవ దీపావళి అని పిలుస్తారు. దేవతల దీపావళి. ఈరోజు దేవతలందరూ కూడా దీపావళి ఉత్సవాన్ని ఈ కాశీలో జరుపుకుంటారు. అంత వైభవంగా ఉంటుంది ఈరోజు. ఇక ఈరోజు సాయంత్రం గంగానది తీరంలో కొన్ని కోట్ల దీపాలు అలా వెలుగుతూ అత్యంత వైభవంగా సుందరంగా ఉంటుంది. అటువంటి పర్వదినాన భక్తుల గోత్రనామాలతో కాశీ విశ్వనాథ జ్యోతిర్లింగానికి, విశాలాక్షి అమ్మవారికి, అన్నపూర్ణాదేవికి, కాలభైరవుడికి, మృత్యుంజయ స్వామికి అత్యంత భక్తి శ్రద్ధలతో పూజలు చేసిన తర్వాత 9 హోమాలు, లక్ష్మీ గణపతి హోమము, రుద్రహోమము, చండీ హోమము, సుదర్శన హోమం, మహాలక్ష్మి హోమం, మృత్యుంజయ హోమం, కాలభైరవ హోమం, దత్త హోమం, నవగ్రహ హోమం, ఇన్ని విశేషమైనటువంటి హోమాలు కాలభైరవ స్వామివారి అనుగ్రహంతో అత్యంత భక్తి శ్రద్ధలతో చేయటం జరిగింది. పూర్ణాహుతి ఇప్పుడే పూర్తయింది. ఈ శుభ సందర్భాన మీకు చక్కగా వేదమంత్రములతో ఆశీర్వచనాన్ని అందిస్తాము. మీరు భక్తిగా వినగలరు. ఓం నమః శంభవే శంభవే నమో నమః శంభవే చ శంభవే నమః శంభవే చ శంభవే చ శంభవే శంభవే చ మయో భవే మయో భవే చ శంభవే చ మయో భవే శంభవ ఇతి శంభవే చ మయో భవే మయో భవే చ చ మయో భవే చ చ మయో భవే చ చ మయో భవే చ మయో భవే చ చ మయో భవే మయో భవే చ నమో నమశ్చ మయో భవే
నమో శంభవే మయో భవే చ నమః.
మయో భవ ఇతి మయః భవే చ నమో నమశ్చ చ నమః శంకరాయ శంకరాయ నమశ్చ చ నమః శంకరాయ నమః శంకరాయ శంకరాయ నమో నమః శంకరాయ చ చ శంకరాయ నమో శంకరాయ చ శంకరాయ చ చ శంకరాయ శంకరాయ చ మయస్కరాయ మయస్కరాయ చ శంకరాయ చ మయస్కరాయ శంకరాయేతి శంకరాయ చ మయస్కరాయ మయస్కరాయ చ చ మయస్కరాయ చ చ మయస్కరాయ చ చ మయస్కరాయ చ మయస్కరాయ చ చ మయస్కరాయ మయస్కరాయ చ నమో నమశ్చ మయస్కరాయ
నమః శంకరాయ మయస్కరాయ చ నమః.
మయస్కరాయేతి మయః కరాయ చ నమో నమశ్చ చ నమః శివాయ శివాయ నమశ్చ చ నమః శివాయ నమః శివాయ శివాయ నమో నమః శివాయ చ చ శివాయ నమో నమః శివాయ చ శివాయ చ శివాయ శివాయ చ శివతరాయ శివతరాయ చ శివతరాయ చ శివతరాయ శివతరాయ చ శివతరాయ చ శివతరాయ చ శివతరాయ చ శివతరాయ చ శివతరాయ
శివాయ శివాయ చ శివతరాయ చ నమో నమశ్చ
శివతరాయ శివతరాయ చ నమః. శివతరాయేతి శివతరాయ చ నమో నమశ్చ చ నమస్తీర్థ్యాయ తీర్థ్యాయ నమశ్చ చ
నమస్తీర్థ్యాయ.
కాశీ అన్నపూర్ణ విశాలాక్షి సమేత విశ్వేశ్వర స్వామి సంపూర్ణ అనుగ్రహ ప్రాప్తిరస్తు.
అస్తు.
ఆయురారోగ్య అష్టైశ్వర్యాభివృద్ధిరస్తు.
అస్తు.
మనోభీష్ట సిద్ధిరస్తు అని కాశీ నుండి భక్తులందరినీ ఆశీర్వదిస్తూ పాడ్యమి మొదలుకొని పౌర్ణమి వరకు ఏ విధంగా అయితే మీరందరూ కూడా కాశీ విశ్వనాథుడి మీద మీ మనస్సును లగ్నం చేసి ఉంచుతూ ప్రతిరోజు కాలభైరవ అష్టకం ఒకసారి పారాయణ చేస్తూ కాశీ విశ్వనాథాయ నమః అనే నామ జపాన్ని ఉదయం నుంచి రాత్రి వరకు మనస్సులో ఏ విధంగా అయితే జపిస్తూ ఉన్నారో ఇదే విధంగా ఈ రోజు నుంచి మళ్ళీ అమావాస్య వరకు కూడా భక్తితో చేస్తూ ఉండండి.
అస్తు.
తద్వారా మీరు కాశీవాస ఫలితాన్ని పొందుతారు అని భక్తులకు తెలియజేస్తూ కాశీ నుండి ఆశీర్వదిస్తూ సెలవు తీసుకుంటున్నాను. జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
నమః పార్వతీపతయే హర హర మహాదేవ.